ఈ రోజు నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళు ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టడమే అని చెప్పాలి. ఎందుకంటే గ్రహాలకు అధిపతిగా రాకుమారుడుగా పిలిచే బుధుడు బుధాదిత్య రాజయోగాన్ని తీసుకొస్తున్నాడు. సో ఈ రాశులకైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. బుధుడు సూర్యుడి మధ్య స్నేహం కారణంగా అద్భుత ఫలితాలు ఉంటాయి. మరి ఆ రాశి ఏంటో చూద్దాం. మొదటగా వృషభ రాశి. సో వీళ్ళకి బుధాదిత్య రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. వీళ్ళకి నాలుగో ఇంట్లో బుధాదిత్య రాజయోగం ఏర్పడుతూ ఉంది కాబట్టి అనేక రంగాల్లో సానుకూల మార్పులు చూస్తారు. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. సంపదలు, భౌతిక సుఖాలు పెరుగుతాయి. తల్లితో సంబంధాలు కూడా వీళ్ళకి బాగా మెరుగుపడి డబ్బుల విషయం బాగుంటుంది. అలాగే సింహరాశి వాళ్ళకి కూడా బుధాదిత్య రాజయోగం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సింహరాశిలో లగ్న గృహంలో బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల లాభ సంపద గృహానికి అధిపతి అయినందువల్ల లగ్న గృహంలోకి ప్రవేశించడం వల్ల సానుకూల ఫలితాలు ఉంటాయి. వీళ్ళకి అన్ని విధాల మంచి ఫలితాలే అందుకుంటారు. ఆత్మవిశ్వాసంతో సవాళ్లను అధిగమిస్తారు. అన్ని రంగాల్లోనూ విజయాలను కూడా సాధిస్తారు. ఈ సింహరాశి వాళ్ళకైతే ఏనుగు కుంభస్థలాన్ని బద్దలు కొట్టడమే చెప్పాలి. వీళ్ళకి అద్భుతంగా రాజయోగం అయితే రాబోతోంది. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా ఈ బుధాదిత్య రాజయోగం కారణంగా అదృష్ట జాతకం అని చెప్పాలి. అదృష్టం వీళ్ళు పొందుతారు. జీవితంలో అనేక సానుకూల అవకాశాలు వస్తాయి. విదేశీయానం చేసే అవకాశము ఉంటుంది. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు శుభాలు కూడా జరుగుతాయి. ఈ సమయంలో శుభవార్తలు వింటారు. ఆర్థిక పురోగతి కూడా కలిసి వస్తుంది. కొత్త పెట్టుబడులు, భాగస్వామ్య వ్యాపారాలు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు రాశులకైతే ఈ రోజు నుంచే ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టుకొని ఈ బుధాదిత్య రాజయోగం కారణంగా పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.